ఓం శ్రీ దుర్గాయ నమః. ఒక ఇంట్లో 3 బెడ్రూమ్లు ఉండవచ్చా అన్నదే ప్రశ్న. ఒక ఇంట్లో 3 బెడ్రూమ్లు ఉండటం తప్పు కాదు, శాస్త్ర విరుద్ధం కాదు, వాస్తు విరుద్ధం కాదు. బేసిక్గా 3 బెడ్రూములు ఉండవచ్చు. కానీ ఆ బెడ్రూము మూడో బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అంటే నైరుతిలో ఉంటుంది, చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే వాయువులో ఉంటుంది సర్వసాధారణంగా. మూడో బెడ్రూము ఈశాన్యంలో మాత్రం ఉండరాదు. ఈశాన్యం గదిని బెడ్రూమ్గా మార్చరాదు. ఇప్పుడున్న అపార్ట్మెంట్ కల్చర్లో 3 బెడ్రూము 2 బెడ్రూము ప్లాట్లు అది కనుక ఈశాన్యంలో బెడ్రూమ్ ఉంటుంది, మూడో బెడ్రూమ్ 3 బెడ్రూమ్లో అది కనుక అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండరాదు. ఒకవేళ 3 బెడ్రూము ప్లాట్ అని చెప్పి బిల్డర్ మీకు అమ్మినా మీరు కొనుక్కున్నా ఇబ్బంది ఏం లేదు. ఏం చేయాలంటే 2 బెడ్రూమ్లు మాత్రం 2 బెడ్రూమ్ల కిందనే వాడండి, మంచం వేసుకుని వాడచ్చు. ఈశాన్యంలో ఉన్న బెడ్రూమ్ని మాత్రం వాడు బెడ్రూమ్ కింద చెప్పి ట్రిపుల్ బెడ్రూమ్ అని చెప్పి మీకు ప్లాట్ అమ్మాడు, అది మూడో బెడ్రూమ్ కింద మాత్రం క్రియేట్ చేయొద్దు, అందులో మంచం వేయొద్దు, అందులో పడుకోవద్దు. ఈశాన్యంలో ఈశ్వరుడు కొలువై ఉంటాడు. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో మంచం వేసి పడుకోవడం అన్నది సమంజసం కాదు. ఈశాన్యం రూముని బెడ్రూమ్గా మార్చడం వల్ల అక్కడ మంచం అది వేస్తారు, ఏదైనా దంపతులు పడుకుంటారు. అది భార్యాభర్తల కలయిక కావచ్చు, లేదు బంధుమిత్రులు ఎవరన్నా వస్తే వాళ్ళ గెస్ట్ రూమ్ కావచ్చు, వాళ్ళు ఎవరన్నా భార్యాభర్తలు అయితే భార్యాభర్తల కలయిక కావచ్చు. మంచం అంటేనే అపవిత్రం. అపవిత్రమైనటువంటి మంచం ఈశాన్యంలో ఈశ్వరుడు మీద పెట్టడం సమంజసం కాదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా బెడ్రూమ్గా మాత్రం మార్చకండి. అశుచిగా ఉన్న మంచాన్ని ఈశ్వరుడి మీద పెట్టినట్టుగానే భావించాలి. మీకు అది మూడో రూముని ఏదైనా పిల్లలు చదువుకోవటానికి ఏదో చిన్న టేబుల్ వేసి కుర్చీ వేసి చదువుకోవడానికి అలాగా ఉపయోగించుకోండి. ఏదన్నా ఫంక్షన్ జరుగుతున్నప్పుడు గదులు ఖాళీ అయినప్పుడు ఆ ఈశాన్య గదులు ఏదన్నా మంచి వస్తువులు అవి పెట్టవచ్చు. లేదంటే కనుక ఇంట్లో బంధుమిత్రులు ఎక్కువ అయ్యారు కాబట్టి పడుకోవడానికి ఇబ్బంది అవుతున్నప్పుడు ఆ ఈశాన్యం గదిని ఎక్కువ మంది పడుకునే విధంగా ఉపయోగించవచ్చు. ఇదేంటి అక్కడ మంచం వేయొద్దన్నారు, ఎక్కువ మంది పడుకోమంటున్నారు, వీళ్ళందరూ పడుకోవటం వల్ల ఈ శివుడి మీద పడుకున్నట్టు కదా అంటే, అది ఒకరోజు 2 రోజులు. అది కూడా ఎక్కువ మంది ఎందుకంటే అది ఎవరికన్నా దంపతులకు ఇస్తే కనుక వాళ్ళు తెలుసో తెలియకో భార్యాభర్తల కలయిక జరిగితే కనుక అపవిత్రం చేసినట్టే లెక్క ఆ స్థలాన్ని, ఆ రూముని. అదే నలుగురు ఐదుగురు పడుకుంటే అటువంటి పొరపాట్లు జరగవు కదా. జరగనప్పుడు ఆ ప్రదేశాన్ని, ఆ స్థలాన్ని అపవిత్రం చేసినట్టు లెక్క కాదు. అది కూడా ఏదో ఒక పూట, ఒక రోజు, తప్పితే 2 రోజులు మించి ఏమి ఉండరు బంధుమిత్రులు. ఏ శుభకార్యం జరిగినా దానికి ఉపయోగించుకోవచ్చు. నేను అలా కూడా ఉపయోగించను అనుకుంటే కనుక ఏదన్నా పూజా సామగ్రిని కానీ ఇతరత్ర ఆ గదిలో భద్రపరచుకోవచ్చు. చాలామంది తెలియక ఈశాన్య గదిని పూజా గది కింద కూడా మారుస్తున్నారు. అది కూడా దోషం. ఎందుకంటే పూజా గదిని అనేటప్పటికీ పూజ చేసినంతసేపు తలుపు తీసి ఉంచుతాం, దీపం ఉన్నంతసేపు తలుపు తీసి ఉంచుతాం, దీపం కొండెక్కిన తర్వాత తలుపులు వేస్తాం. ఈశాన్య గదిని మూసివేసి ఉంచరాదు. అందుచేత ఈశాన్యంలో పెట్టడం కరెక్ట్ కాదు. ఈశాన్యం కదా అని చెప్పి పూర్తి ఈశాన్యంలో మందిరాన్ని పెట్టడం కానీ, లేదా మందిరంలాగా రాయితో కట్టి వాటిపై దేవుడి పటాలు, విగ్రహాలు పెట్టి పూజించడం అది కరెక్ట్ కాదు. ఇది ఒక్కసారి ఆలోచించండి. మీకు నేను చెప్పింది లాజిక్గా మీకు అనిపిస్తే కనుక, సమంజసం కరెక్ట్గా చెప్పాను అనిపిస్తే కనుక ఆశ్రయించి చూడండి, అద్భుతం మాత్రం జరుగుతుంది. ఆల్రెడీ మీరు ఎవరైనా మంచాలు వేసిండి, అందులో ఎవరైనా పడుకుని ఉంటే, అందులో ఏదన్నా తప్పు జరిగింది అనిపిస్తే కనుక దాన్ని సరిదిద్దుకోండి. సరిదిద్దుకుంటే కనుక మీకు జరిగిన నష్టం పోయి లాభంలోకి ఖచ్చితంగా వస్తారు. మనశ్శాంతి అన్నది ఉంటుంది. ఈశాన్యం గదిలో మంచం వేసి పడుకుంటే ఆ కుటుంబంలో మనశ్శాంతి ఉండదు. అన్ని సమస్యలు, గొడవలు, పోట్లాట్లు, కొట్లాట్లు, అనారోగ్య సమస్యలు, ఏ నిమిషానికి ఏం జరుగుతుందో అన్న ఆందోళన, అభద్రతా భావంతో బతకాలి. అంత అవసరమా? ఒక్కసారి నేను చెప్పింది ఆశించి చూడండి, మంచి ఫలితాన్ని పొందండి. శుభం.